Hi friends, welcome back to Nissika Dairy Farm channel. మన ఛానల్లో రోజు గుజరాత్ లో గేదెలు తక్కువ రేటుకి దొరుకుతున్నాయని వీడియోస్ పెడుతున్నాం కదండి. అయితే చాలామంది కాల్ చేసి నిజంగా తక్కువ రేటుకి గేదెలు దొరుకుతాయా, లేదా అక్కడికి వచ్చిన తర్వాత ఎక్కువ రేటు చెప్తారా అని అడుగుతున్నారండి. అయితే మన ఆంధ్ర తెలంగాణ నుంచి కొంతమంది కస్టమర్లు వచ్చి డైరెక్ట్గా గేదెలు కొనుక్కున్నారండి. వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చారండి. వాళ్ళ ఒపీనియన్ ఒకసారి తెలుసుకుందాము. చూడండి వాళ్ళు ఏం చెప్తున్నారో.
హాయ్ అన్నగారు, ఎక్కడి నుంచి వచ్చారు అన్నగారు?
హాయ్. గోదావరి నుంచి అండి.
ఎలా వచ్చారన్నారు ఇక్కడికి?
యూట్యూబ్ చూసి వచ్చాను.
ఎట్లా ఉన్నాయి గేదెలు?
ఆ యూట్యూబ్లో చూసినట్టు.
మీకు రేట్లు మేము యూట్యూబ్లో చెప్పినట్టు ఉన్నాయా? ఏమైనా రేట్లు ఏమైనా చేంజ్ అయ్యా అన్నగారు?
చేంజ్ ఏం అవ్వలేదండి. యూట్యూబ్లో ఎలా చెప్పారో అలాగే.
మీరు ఇక్కడికి అంటే చాలామంది ఇక్కడ మీకు యూట్యూబ్లో చెప్పినట్టు రేట్లు ఉంటలా చాలా ఎక్కువ ఉంటున్నాయని చెప్పి చాలా కామెంట్ చాలా కామెంట్ చేస్తున్నారు చాలా జనాభా. దాన్ని మీరు ఎలాగా
అట్లేం లేదండి. యూట్యూబ్లో ఎలా చెప్పారో అలాగే ఉంది.
పాలు కానీ గేదెల క్వాలిటీ కానీ ఎలా ఉన్నాయండి?
అలాగే యూట్యూబ్లో ఎలా చూపించారో అలాగే ఉంది.
ఓకే.
ఎటువంటి తేడాలు లేవు.
ఇక్కడ ఉండటానికి కానీ ఎటువంటి ఏమైనా ఇబ్బంది, తిరగటానికి కానీ ఎటువంటి ఇబ్బందులు ఏమైనా పెట్టారండి?
ఏ వసతి ఉంది.
వస్తే అన్నీ మంచిగా ఉన్నాయిగా.
వసతి
కస్టమర్ మన దగ్గరికి ఇక్కడ రావడానికి మీరేం చెప్తారు?
యూట్యూబ్ చూసిన వాళ్ళు అందరూ నచ్చితే రావచ్చు హ్యాపీగా, ఎటువంటి కష్టం లేదు.
హ్యాపీగా. ఓకే అన్నగారు, thank you.
Thank
అలాగే ఈ కస్టమర్ వచ్చేసి కోనసీమ జిల్లా నుంచి వచ్చారండి. ఆయన కూడా కొన్ని గేదెలు తీసుకోవడం జరిగింది. చూసారు కదా, మీకు కూడా గుజరాత్లో మంచి గేదెలు కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వివరాలు తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.